వరంగల్ కేంద్రంలో శనివారం ఆదర్శ రైతుల సత్కార కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవం మహాభోగ్ బండారు కార్యక్రమం శనివారం ఉదయం హన్మకొండ గిరిజన భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా శ్రీ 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 సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం హనుమకొండ పబ్లిక్ గార్డెన్ నుండి గిరిజన భవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం గిరిజన భవన్లో జరిగిన కార్యక్రమంలో హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని సంతు సేవాలాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రకృతి సంరక్షణ, అడవులను కాపాడుకోవడం, అన్ని సామాజిక వర్గాలను సమానత్వం కోసం కృషి చేశారని, వారి ఆశయాలను అందరం అనుసరించాలని అన్నారు. వరంగల్ వెస్ట్ నియోజకవర్గం, పరకాల నియోజకవర్గం కమిటీలు ఏర్పాటు చేసుకుని సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నామని కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ రెవెన్యూ డివిజనల్ అధికారి రమేష్ రాథోడ్, లంబాడ జర్నలిస్టుల రాష్ట్ర అధ్యక్షుడు బానోత్ వెంకన్న, డాక్టర్ బాదావత్ రాజు, మురళీ నాయక్, సాంబయ్య నాయక్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజు గారి 286వ జయంతి ఉత్సవాలను మన గిరిజన నాయకులు, మన గిరిజన ఆడబిడ్డలు, గిరిజన సోదరులు అందరూ కలిసి ఘనంగా గిరిజన భవన్లో నిర్వహించుకుంటున్నారు. దాని గురించి ఆ నాయకులను మనం ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. సార్, చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ బాదావత్ రాజు. శ్రీ సంత్ సేవాలాల్ దాదాపు 286 సంవత్సరాల క్రితము భారతదేశంలో రాజ్యపాలన కోసము అనేక మతాల వాళ్ళు ఈ రాజ్యం మీద దాడి చేస్తున్న క్రమంలో బంజారా సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు మొత్తం కూడా సంస్కృతి గురించబడుతున్నాయి, పరాయీకరించబడుతున్నాయి అనే ఒకే ఒక కారణంతో శ్రీ సంత్ సేవాలాల్ గారు 286 సంవత్సరాల క్రితమే బంజారాలను ఒక సన్మార్గంలో నడిపించడం కోసము దేశం మొత్తం కూడా, అంటే ఎక్కడెక్కడైతే బంజారాల గుడారాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మేలుకొల్పడానికి ఒక మార్గదర్శిలాగా, ఒక వేగుచుక్కలాగా ఆ రోజు బంజారాలను సన్మార్గంలో నడిపించడానికి తన ప్రయాణాన్ని కొనసాగించడం జరిగింది. ముఖ్యంగా బంజారాలు మత్తు పదార్థాలకు బానిస కాకూడదు, అహింసా మార్గంలో నడవాలి, అంటే జీవహింస చేయకూడదు, నీతి నిజాయితీతో బ్రతకాలనే లక్ష్యాలతోని ఆ రోజు సేవాలాల్ గారు తన ప్రయాణాన్ని కొనసాగించి ఈరోజు ఒక నవ వైతాళికులుగా పేరు పొందడం జరిగింది.
సార్, సేవాలాల్ గారు జయంతి చేస్తున్నారు, ఇంత పెద్ద బిల్డింగ్ కడుతున్నారు, ఆయనకంటూ ఇక్కడ విగ్రహం లేదు. మళ్ళీ ఇంకొకటి, ప్రభుత్వం ఏంటంటే ఓన్లీ లంబాడా వాళ్ళ కోసమే ఇవాళ హాలిడే అని డిక్లేర్ చేసినట్టే, దీనిపై మీ అభిప్రాయం?
వాస్తవంగా బంజారా భవన్ ఇది. బంజారా భవన్ అంటే గిరిజన భవన్. ఈ గిరిజన భవన్లో ఉన్నటువంటి గిరిజన సమూహాలు వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవచ్చు. అయితే మీరు చెప్పినట్టు బంజారా యొక్క అంటే సేవాల యొక్క విగ్రహము లేకపోవడము బాధాకరము. ఇప్పుడిప్పుడే సేవాలాల్కు సంబంధించిన కార్యక్రమాల్ని బంజారా సమాజము ఉవ్వెత్తున ప్రపంచవ్యాప్తంగానే కాకుండా తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలే నిర్వహణ బాధ్యతను తీసుకునే కాబట్టి సేవాలాల్ యొక్క విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేస్తే బాగుంటుంది. సేవాలాల్ యొక్క ఆచరణను, వాళ్ళు బోధించిన సూత్రాలను కానీ వాళ్ళు బోధించిన బోధనల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళినప్పుడు మాత్రమే సేవాలాల్ యొక్క బోధనలు అంతటా వ్యాపించి ఒక బంజారా సమాజమే కాదు మిగతా సమాజం కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడవడానికి అవకాశం ఉంటుంది.
మేడం గారు, సేవాలాల్ గారు మహిళల గురించి చాలా చెప్పారు. మహిళలు ఇలా ఉండాలి, అలా ఉండాలన్నారు. ఎవరెవరో పుస్తకాలల్లో ఎవరెవరో చరిత్రలు అంటున్నాయి. మన సేవాలాల్ గారి చరిత్ర పుస్తకాలకు ఎందుకు ఎక్కలేదు? దీని తప్పెవరిది అంటారు? ఇప్పటికైనా సేవాలాల్ గారి చరిత్రను పాఠ్య పుస్తకాల్లో వేయడానికి, అచ్చు వేయడానికి మీరు ఏమైనా కృషి చేస్తున్నారా మీ సంఘం తరఫున కానీ?
నేను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను, ఏటీడీఓని. గిరిజన సంస్కృతికి సంబంధించి, సేవాలాలకి సంబంధించి మనకి పుస్తకాలు ప్రచురించడం జరిగింది. అవి కొన్ని అంటే పిల్లలకి లైబ్రరీలో కూడా ఉంచడం జరిగింది. ఇంకా పాఠ్య పుస్తకాల్లో రావాల్సి ఉంది. దానికోసం మేము కూడా కృషి చేస్తాము. దాన్ని ఖచ్చితంగా పాఠ్య పుస్తకాల్లో ఎక్కియాల్సిందే. మీరు చెప్పిన విధంగా పాఠ్య పుస్తకాల్లో ఉంటే కూడా పిల్లలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మనతో ఇప్పుడు రాష్ట్ర ట్రైబల్ జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షుడు భానోత్ వెంకన్న గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మీ సేవాలాల్ గారి మీకు అంటే మీ సంఘానికి కానీ ప్రజలకు కానీ ఏమేమి బోధనలు చేసారో వాటిపై మీ అభిప్రాయం.
ముందుగా సేవాలాల్ 286 జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు సేవాలాల్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నటువంటి ప్రజలు ఈరోజు అహింస మార్గాన్ని ఎంచుకున్నటువంటి సేవాలాల్ ఈరోజు మా యొక్క జాతి ఆణిముత్యం. అలాంటి సేవాలాల్ సేవలు, సేవాలాల్ అహింస మార్గాన్ని ఈరోజు ఈ యువత, ఈ గిరిజన యువతి యువకులు తెలుసుకోవాల్సిన అంశాలు ఎంతైనా ఉన్నది. అలాగే బోధనలు కూడా రావాలి. రానున్న ఈ సమాజానికి, సొసైటీకి సేవాలాల్ చేసినటువంటి బోధనలు కానీ ఈ యొక్క ఇప్పుడు నేటి ఈ సమాజానికి ఇంకా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని కోరుకుంటున్నాము. ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. ఏంటిదంటే, ఈరోజు ప్రకటించినటువంటి సెలవు భారతదేశం వ్యాప్తంగా ఈరోజు సెలవు ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రపంచము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి జనాలు, ప్రజలు అందరూ ఈరోజు సేవాలాల్ జయంతి రోజు పురస్కరించుకొని అనేక మంది ఎదురు చూస్తున్నారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మా సేవాలాల్ సేవలు గుర్తించినట్టుగా భావించుకుంటున్నాం.
మన దగ్గర ఇప్పుడు సేవాలాల్ సేన జిల్లా అధ్యక్షుడు మురళి గారు ఉన్నారు. వారి మాటల్లో మన సేవాలాల్, సద్గురు సేవాలాల్ గారి ఈ అభిప్రాయాలు, వాళ్ళు దేనికోసం పోరాడారు, దేనికోసం కృషి చేశారు అని దాని గురించి అడుగుదాం. సార్, చెప్పండి సార్, మురళి గారు.
నా పేరు పునుసోతు మురళీ నాయక్, సేవాలాల్ సేన హన్మకొండ మరియు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేను. ఈరోజు గవర్నమెంట్ అధికారికంగా నిర్వహిస్తున్న సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి, 286వ జయంతి ఈరోజు అంగరంగ వైభవంగా ఆట పాటలతో. రానున్న రోజులలో కూడా గవర్నమెంట్కు ఒకటే విన్నవించుకుంటా ఉన్నాము. మన భారతదేశంలో ఇంత జనాభా కలిగిన ఏకైక కుటుంబం ఉన్నదంటే ఈ గిరిజన కుటుంబమే. గవర్నమెంట్కు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్కు కానివ్వండి, ఎన్నో సార్లు సేవాలాల్ సేన కానివ్వండి, ఇతర ఇతర సంఘాల ద్వారా కానివ్వండి, విన్నపించుకున్న విషయం ఏమిటంటే, సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఎన్నిసార్లు విన్నపించుకున్నా అయినా అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, గిరిజనులపై సవతి ప్రేమ చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నది కానీ గిరిజనులను పట్టించుకునే ప్రసక్తి లేదు. ఈ రోజు అధికారికంగా జరుపుతున్నామని చెప్పేసి చెప్పడమే జరిగింది. కానీ ఈ రోజు ఈ విషయం చెప్పకూడదు కానీ చెప్తా ఉన్నాము. ఈ రోజు అధికారికంగా జరపబడే ఈ సేవాలాల్ మహారాజ్ జయంతిలో కనీసానికి ఒక అధికారులు కూడా వినిపించుకోవడం చాలా బాధాకరమైన విషయము. రానున్న రోజులలో తప్పకుండా సేవాలాల్ మహారాజ్ జయంతిని తప్పకుండా అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి ఈ రోజు సేవాలాల్ సేన పక్షాన మరియు మా గిరిజన జాతి పెద్దల పక్షాన కోరడం జరుగుతా ఉన్నది. ఈ రోజు పబ్లిక్ గార్డెన్ నుండి మా హన్మకొండలో ఉన్న గిరిజన భవన్ వరకు అంగరంగ వైభవంగా ర్యాలీ ఏర్పాటు చేసుకొని భోగభండార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా రానున్న రోజులలో గవర్నమెంట్కు గిరిజన జాతి పెద్దల తరపున ఒకటే విన్నపించుకుంటా ఉన్నాము. ఎన్నిసార్లు చెప్పినా గినా పట్టించుకునే పరిస్థితి లేదు. మా ఓట్లతో గెలిచిన ప్రభుత్వము మమ్మల్ని పట్టించుకోకపోవడము చాలా బాధాకరమైన విషయము. మేము వేసిన ఓట్లు తప్పకుండా ఏంటంటే మీరు సర్వే చేయించినా గినా గిరిజనులు వేసిన ఓట్లతోని ఒక 40-50 స్థానాలలో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు సెంట్రల్ గవర్నమెంట్కు చెప్పవలసిన ఒకటే విషయము, తప్పకుండా మమ్మల్ని గుర్తించి రానున్న రోజులలో సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించకపోతే గిరిజన పెద్దలు అందరినీ ఏకం చేస్తాము. సేవాలాల్ సేన సంఘం పరంగా చెప్తా ఉన్నాము. రాష్ట్రంలో ఉన్న ఏ కుల సంఘమైనా కానివ్వండి, కుల సంఘాలు కానివ్వండి, విద్యార్థి సంఘాలు కానివ్వండి, సంఘాలను ఏకతాటిపై తెచ్చి తప్పకుండా ఉద్యమం చేసే విధంగా మాత్రం అడుగులు వేస్తామని చెప్పేసి ఈ రోజు సేవాలాల్ సేన పక్షాన ఈ రోజు గవర్నమెంట్కు మరియు సెంట్రల్ గవర్నమెంట్కు చెప్పడం జరుగుతా ఉంది. జై సేవాలాల్, జై సేవాలాల్.
రాజు నాయక్ గారు మన శ్రీ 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 సద్గురు సంతు సేవాలాల్ గారి గురించి ఒక రెండు మాటల్లో చెప్పవాలి సార్.
ఈరోజు మా గిరిజనులు ఆరాధ్య దేవత గల సేవలాల్ జయంతిని విజయవంతంగా చేసుకున్నాము. ఈరోజు గుండ్ల సింగారం విలేజ్లో ఫస్ట్ అక్కడ జయంతి ఉత్సవాలు చేసుకొని భోగ బండారు కార్యక్రమం చేసుకొని ఇలా బబ్లీ గార్డెన్ నుండి ర్యాలీగా వచ్చి మన గిరిజన భవన్ కాడికి వచ్చేసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తులకు పేరు పైన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మళ్ళీ పోతే జిల్లా కలెక్టర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మాకు కూడా సహకరించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు మాకు అధికారంగా ప్రకటన రాకపోయినా కానీ బంజారులకు అయితే హాలీగా ప్రకటించినందుకు కొంచెం సంతోషంగాను మరి కొంచెం బాధాకరమైన విషయం కూడా ఉంది. ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారంగా అందరికీ హాలిడే వచ్చేలాగా చేయాలని మా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వానికి విన్నపించేలా మీరు ఈ వాయిస్ను గవర్నమెంట్కు పోయే విధంగా చేరాలని అనుకుంటూ జై సేవాలాల్.
శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి ఉత్సవాల సందర్భంగా గిరిజన నాయకులు, గిరిజన తెగలు, లంబాడాలు కోరేది ఒకటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారిని గుర్తించాలని, వారి జన్మదినము రోజున సెలవు ప్రకటించాలని, వాళ్ళ లంబాడా జాతి కాక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరికీ సెలవు ఇచ్చేలాగా ఏర్పాటు చేయాలని, వాళ్లకు తగినంత గుర్తింపు ఇవ్వాలని కోరుతున్నారు. అలాగే సేవాలాల్ గారు చేసిన సేవలో గాను పాఠ్యపుస్తకాల్లో అతని గురించి చరిత్ర, జీవిత చరిత్రను, చేసిన మంచి పనులను పాఠ్యపుస్తకాల్లో ముద్రించి అచ్చు వేయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అలాగే సేవాలాల్ చేసిన అహింసకు వ్యతిరేకంగా, తర్వాత మద్యపానానికి వ్యతిరేకంగా పోరాడిన పోరాటాలను కూడా ప్రజలందరూ గుర్తుంచుకోవాలని కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ గౌడ్తో దామోదర్, హన్మకొండ, warangal darshan.
చాలా చిన్న ఉన్నటువంటి ఆ సందర్భంలో మరి సాతి భవానీ యొక్క మేరమయ్య యొక్క దీవెనతో సేవాలాల్ గారు
లంబాడా సేవా సమితి ప్లస్ బంజారా సేవా సమితి, కోరిక సమితి వాళ్ళ పూజారి గారు ఉన్నారు. సంత్ సేవాలాల్ గురించి రెండు మాటల్లో వారి గురించి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్.
అయ్యా, సేవాలాల్ మహారాజ్ ఇక్కడ మాకు ఆరాధ్య దైవం దేవుడు.
ఎంతో భక్తి ప్రపత్తులతో కొన్ని సమాజానికి సూక్తులు చెప్పడం జరిగింది. మనకందరికీ తెలుసు, మహాత్మా గాంధీ అహింస విధానాన్ని ప్రోత్సహించి మనము దాన్ని అందరికీ కూడా హింస చేయొద్దు అని చెప్పి ప్రబోధించినాడు.
ప్రతి విలేజ్ గ్రామంలోనూ సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నాము. ఈ పూజలకు నేను ఇప్పుడు ఈ జరిగిన కాడ నుంచి మొదలైన కాడ నుంచి స్టార్ట్ చేసిన మా బాబాయ్ అవుతాడు ఈశ్వర స్వామి.
సత్యము పలకాలని చెప్పి చెప్పడం జరిగిందని అంటున్నారు. కానీ మరి 286 సంవత్సరంలో పుట్టినటువంటి సేవాలాల్ మహారాజే అంత గొప్ప మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి.
ఈ స్వామి చూపించిన కాడ నుంచి నేను పూజలు నిర్వహిస్తున్నా. మహారాజ్ ఇప్పుడు పోర్యాగఢ్లో సేవాలాల్ మహారాజ్ మేరమ్మ తల్లి మందిరాలు ఉన్నాయి.
మరి ప్రకృతి ఆరాధ్యమైనటువంటి సాతి భవాని దీవెనతో ప్రకృతి ప్రసాదించినటువంటి మరి
అక్కడ గుడి గోపురాలలో అక్కడ ప్రతిసారి జయంతులు జరుగుతాయి. అదే ప్రకారంగా ఇక్కడ జరుగుతుంది. నేను ఇప్పుడు ఒకటే కోరుకుంటున్నాను ఏంటంటే, ఇది అధికారికంగా ఈ సేవాలాల్ జయంతి జరిపితే బాగుంటుందంటే ప్రతిసారి దీనికి సెలవు దినంగా ప్రకటించి ఇస్తున్నారు.
పశువులను, పాడి పంటలను నమ్ముకొని మరి నీతి నిజాయితీతో ఉండాలని చెప్పి అప్పుడున్నటువంటి మూఢనమ్మకాలను వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు ఈ సమాజానికి ఎంతో అవసరం.
ఈసారి మరి మా బాబాయికి తెలిసి ఉంటది. కాబట్టి ఈ భక్తిని భగవంతునికి భక్తితో కోరుకుంటే అనుకున్నంత ఫలం దొరుకుతుంది భగవంతుని ద్వారా.
మరి మనము తండాల్లో ఏం చేస్తున్నాము?
కలియుగ దైవుడు ఇక్కడనే ఉన్నాడు కాబట్టి మనం అమ్మాయిలకు పెళ్లిళ్ళు కానీ, పిల్లలకు ఉద్యోగాలు కానీ, ఇల్లు లేని ఇల్లు కానీ ఆ భగవంతుని సేవ చేసుకున్నారంటే ఒక్క 2-3 నెలల్లో ఆ భగవంతుడు మనకు వచ్చి తోడుండి చేయిస్తాడు.
మనం భోగ బండారం ఎక్కడ కూడా మనకి ఇక్కడ జీవహింస అనేది జరగదు. ఓన్లీ కొబ్బరికాయ, బెల్లము అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ప్రసాదము నైవేద్యంతో సమర్పించినటువంటి కార్యక్రమంలో మనము పల్లెటూరులో
కాబట్టి
సార్, మీరు ఒకసారి సేవాలాల్ గురించి, మళ్ళీ చేసిన సేవా కార్యక్రమాల గురించి ఒకసారి విన్నవించండి.
అయినటువంటి జంతు బలులను ఇవ్వడం జరుగుతూ ఉంది. సమ్మర్ వచ్చిందంటే చాలు ఒక్కొక్క కుటుంబంలో కనీసం 1,00,000 రూపాయలు తక్కువ కాకుండా ఖర్చులు పెట్టి దేవతల పేరిట జంతు బలులను ఇవ్వడం జరుగుతూ ఉంది.
అన్న, ఇప్పుడు ఏంటంటే మొత్తం తెలంగాణలో 35 లక్షల మంది గిరిజన లంబాడీలు ఉన్నారు.
దాన్ని మనం అందరం కూడా మేధావి వర్గంలో ఎక్కడికక్కడ దాన్ని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే ఈ గిరిజన లంబాడీలు గత కొంతకాలంగా, అంటే గతంలో మా చరిత్ర సరిగ్గా తెలవక అంతా వలస జీవులుగా లదని అనేది ఉండేది, అంటే సంచార జాతులుగా ఉండేవాళ్ళం మేము.
మన కుటుంబంలో మన నుంచే స్టార్ట్ చేస్తారు. కొన్ని మూఢనమ్మకాలు తరతరాల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మూలంగా కొన్ని ఎగ్జామ్షన్ ఉండొచ్చు, కానీ పూర్తిగా మూఢనమ్మకాల వైపు తండాలు వెళ్ళిపోతున్నాయి.
అయితే సేవాలాల్ మహారాజు అప్పుడు నానా రకాలైనటువంటి గత్తర, కలరా అటువంటి వ్యాధులు మా వాళ్ళను పట్టి పీడిస్తూ ఉండే.
దయచేసి మనమంతా కూడా ఇప్పుడు మా సామయ్య మిత్ర బృందము మరి ప్రభుత్వ అధికారులు నిజంగా వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పేవాళ్ళము.
అరే దీని ద్వారా అసలు గుంపు గుంపుగా చనిపోతున్నారు. అదే శుద్ధి శుభ్రత లేక, సరి అయిన స్థానాలు లేక, కొన్ని చోట్ల నీళ్లు దొరకక, కొన్ని చోట్ల సరి అయిన తిండి దొరకక, అంత సంచార జాతులం కాబట్టి అక్కడి నుంచి ఇక్కడి నుంచి సంచరిస్తుంటూ గొడ్ల మధ్యనే గొడ్ల కాపులు చేసుకుంటూ గోవులను కాసుకుంటూ సంచారం పోయే పరిస్థితిలో సేవాలాల్ మహారాజ్ అని ఒక పెద్ద ఆధ్యాత్మిక గురువు, ఆయనే ఏం చేసిండంటే, నా జాతి రోజు రోజుకు సంతరించిపోతుంది, చాలా ఇబ్బందుల పాలవుతుంది, ఊహించని రోగాలు మా వాళ్ళను పట్టి పీడిస్తున్నాయి, అసలు వీటికి నివారణ ఏందని చాలా శ్రద్ధతో అధ్యయనం చేసి వాటికి కొన్ని విషయాలను కనుక్కొని, అరే ఇది అట్లా కాదు, మా వాళ్ళకు చైతన్యం రావాలి, అంటే మా వాళ్ళు విద్యను అభ్యసించాలి, మా వాళ్ళు కూడా సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, మా వాళ్ళను చైతన్యపరచాలని కర్ణాటక మీద నుంచి మొత్తం భారతదేశం పర్యటిస్తూ మా జాతిని అన్ని విధాలుగా చైతన్యపరుస్తూ ఆ అంటు రోగాల నుండి విముక్తి కల్పిస్తూ ఆయన ఒకటే ఒక మెసేజ్ ఇచ్చిండు, మనము ఐక్యంగా ఉంటే మనం ఎర్ర జెండా మీద లాల్ కిలాపే అప్నా జెండా హిలాయింగే లహరింగే అని చెప్పేసి ఒక మాట చెప్పుకుంటూ మొత్తం దేశం తిరిగి లంబాడీలందరినీ చైతన్యపరిచిండు.
ఈ కళాకారులను ఆ విధంగా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి అప్పుడు 93లో కాంగ్రెస్ గవర్నమెంట్ బ్రహ్మాండంగా ప్రచార రథాలను పంపించి పల్లెల్లో చైతన్యం చేసినటువంటి సందర్భం. ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి తండాల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల నుంచి ప్రజల్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పాఠ్య గ్రంథాల్లో ఎప్పుడు కూడా ఒకరిద్దరు ఏదో తెలిసి తెలియక మనము క్షత్రియులమని రాజులమని చెప్పి రాస్తా ఉన్నారు. కానీ చరిత్రలో అట్లా లేదు. చరిత్రలో మనము ఈ రోజు ఉన్నటువంటి దారులు, అడవుల నుంచి దారులు సిటీకి పట్టణాలకి ఎక్కడ దారులు కావాలన్నా మనకు ఉన్నటువంటి బిడారు అంటే వర్తక వ్యాపారం ద్వారా మనమంతా ముందుకు వచ్చినాము, రాజుల సైనికులుగా ఉన్నాం. కానీ రాజులుగానే మనం ఉన్నామని కాదు. అట్లా కొందరు రాస్తే రాస్తారు. కానీ మిత్రులారా, మరి ఈ మూఢనమ్మకాలు మన నుంచే స్టార్ట్ చేయాలి. కానీ మరి చూస్తే అసలు తండాల్లో వెళ్తే భిన్నమైనటువంటి వాతావరణం కనబడతా ఉంది. వాళ్ళు సంవత్సరం అంతా కష్టపడినటువంటి పంట మొత్తం కూడా ఒక ఆట పండుగతో కంప్లీట్ గా మళ్ళా దివాలా తీసే పరిస్థితి ఉంది.
ఆ చరిత్ర మేము కనుక్కోవడానికి మాకు దాదాపు ఒక 50 సంవత్సరాలు పట్టింది. గత 20 సంవత్సరాల నుంచి అనేక చోట్ల ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి జరుగుతుంది.
వీటి పట్ల మనమంతా ఏం చేద్దాం మేధావి వర్గంగా అది ఆలోచన చేద్దాం. ఒక టీం వర్క్ గా చైతన్య రథాలను మనవంతుగా మనము ఒక్కొక్క తండాను కనీసం నెలలో కొన్ని తండాలను మనం ఐడెంటిఫై చేసి అక్కడ చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మేధావి వర్గంగా ఇక్కడ చదువుకున్నటువంటి వాళ్ళగా మన పైన ఉన్నది.
అయితే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం లంబాడీలుగా మేము కోరుకునేది ఏంటంటే, మా జనాభా ఇంత ఉంది, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ను గెలిపించడంలో, గతంలో తెలంగాణ సాధించడంలో మా భోజనాయక్ అని ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థి, అసలు భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో లంబాడీలకు ఉన్న రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావాలి, అయితే నూతన రాష్ట్రం రావాలి, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేయాలనే ఆలోచనతోనే లంబాడీలు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి పోరాటాలు చేశారు.
మరి సేవాలాల్ మహారాజ్ చేసినటువంటి సంస్కరణలు చాలా గొప్ప గొప్ప సంస్కరణలు, మరి సమయం వచ్చిన వాళ్ళే వాటిని పాటించారు. మరి మనం మళ్ళీ ఆ కాలంలోకి వెళ్లకుండా ఇప్పుడున్నటువంటి మూఢనమ్మకాలు, అసలు భగత్ తండాలో భగత్ అంటే మూఢనమ్మకాలు, ఆ ముడి కట్టడం లేదా ఏదో తంత్ర మంత్రతాలు ఏదో చేసుకునే వాళ్ళు ఇప్పుడు లేదు కదా.
అదే తరుణంలో భోజనాయక్ ఉప ఎన్నికలు జరుగుతూ ఉంటే పర్కాల్లో క్యాండిడేట్ ఓడిపోతున్నాడు, టీఆర్ఎస్ క్యాండిడేట్ అని తెలవంగానే ఆయనే ఆత్మాహుతి చేసుకున్నాడు.
వైద్యం దగ్గరికి వైద్యం చాలా చేస్తున్నారు.
అంటే ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలోనే ఆయనే ఆత్మాహుతి చేసుకున్నాడు.
జ్వరం వస్తే ముడుపులు కట్టడం కాదు, జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అనేది మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, సరే మిత్రులు ఉన్నటువంటి వాళ్ళకైనా మనకు ఆలోచన రేకెత్తే చేసినటువంటి సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి.
దాని తర్వాత ప్రవీణ్ అనే పిల్లవాడు ఉస్మానియాలో చదువుతున్నప్పుడు ఆయన కూడా బాధపడి ఉరికొచ్చి ఉరేసుకొని చనిపోయిండు. చాలా మంది తెలంగాణ ఉద్యమంలో గిరిజనులు ప్రాణత్యాగాలు క్వశ్చన్ మార్క్ వేయాల్సినటువంటి అవసరం ఉంది.
దాని తర్వాత ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మొత్తం గిరిజనులు వన్ సైడ్ ఓటు వేయడం వల్ల ఎక్కడ గిరిజన ఓట్లు ఎక్కువ ఉన్నాయో అక్కడ అందరూ కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
భవిష్యత్తులో తండాలను బాగు చేయడానికి తండాల్లో కష్టపడి చదువుకొని మనం సిటీలోకి వచ్చినాము. మన వంతు అయితే బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ ఒక్కరు ప్లానింగ్ చేసుకొని టీం వర్క్ వెళ్తుంది అక్కడ చైతన్యపరిస్తే తప్ప మార్పు రాదేమో.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ మమ్మలను గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కూడా మా జాతి నుంచి, లంబాడి జాతి నుంచి గుర్తింపు లేకుండా పోయింది.
కానీ దీంట్లో బ్రాహ్మణిజం గురించి మన జయసింగ్ రాథోడ్ గారు చెప్పారు.
దానికి మేము చింతిస్తున్నాము. దాంతోపాటు ఇవాళ doctor Ambedkar study centre, Babu Jagjivan Ram study centre, దాని తర్వాత పోలే సావిత్రిబాయి స్టడీ సర్కిల్స్ పెడుతున్నారు.
మనకు తెలియకుండానే మూఢనమ్మకాలను బ్రాహ్మణిజం తాపగిత లేక ప్రతి ఇంట్లోకి చొరబడిపోయింది.
మరి లంబాడీలు అత్యధిక జనాభా ఉన్నది, ఆ లంబాడీలో నిరాశ్రత ఉంది.
చిన్న కార్యక్రమం నుంచి ప్రతి కార్యక్రమంలో కూడా చొరబడడం జరిగింది.
మరి వాళ్ళకు కూడా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక సేవాలాల్ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేయాలి.
దయచేసి వాటిని మనం సాధ్యమైనంత వరకు పూర్తిగా తగ్గిస్తే చాలా బాగుంటుంది, కనీసం తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమం ఈరోజు సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నందుకు నేను కూడా అదృష్టంగా భావిస్తూ నన్ను ఆహ్వానించినందుకు నవీన్ నాయక్ ఇక్కడ ఉత్సవ కమిటీ మిత్రులందరికీ కూడా పేరు పేరున జై సేవాలాల్ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రభుత్వం ఇవాళ అన్ని జాతులకు బతుకమ్మ వస్తే హిందూ మిత్రులందరికీ చీరలు పంచుతున్నారు, దుస్తులు ఇస్తున్నారు. క్రిస్మస్ వస్తే ముస్లిం వాళ్ళకు కూడా క్రిస్మస్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ముస్లిం పండుగలు వస్తే కూడా వాళ్ళకు సంబంధించిన దుస్తులు ఇస్తున్నారు. ట్రైబల్ కూడా కల్చరల్ ట్రెడిషన్తోనే దుస్తులు ఇవ్వాలి.
Thank you, thank you
సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి.
sir. చాలా మంచిది ఉపన్యాసం. అలాగే బాలాజీ నాయక్ గారిని కూడా మాట్లాడించింది.
కేవలం జీవో ఇచ్చి ఏదో క్యాజువల్ లీవ్ అంటున్నారు, అది సరైనది కాదు.
సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలను విజయవంతం చేసిన గ్రేటర్ వరంగల్ నగర బంజారా నగర వాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని సంఘాల నాయకులకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వంలో మన ఈ ప్రభుత్వం ఏర్పడినప్పుడు బంజారా సేవాలాల్ సమాజానికి మరి సేవాలాల్ మహారాజ్కి ఒక సెలవు దినంగా ప్రకటించి వారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు మరి చేస్తున్నటువంటి ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి కూడా అధికారులు మనకు సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం జరిగిన ర్యాలీని కూడా విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ మరి ఈ సమావేశంకి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
మనం ఇవాళ నిన్నటి వరకు వాస్తవంగా ఇంతకుముందు రాథోడ్ అన్నట్టు నిర్లక్ష్యం అయితే ఉంది. అది కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు. జయంతి ఉత్సవాలను జరుపుకోండి అని అంటున్నారు, కానీ కోడైతే ఏందండి, ఒక మహా మనిషి గురించి మాట్లాడేటప్పుడు ఎన్నికల కోడ్ ఏమడ్డం వస్తుంది? మనం ఏదో ఇది ప్రచారం కాదు కదా, ఇది ఒక రాజకీయ ప్రచారం అయితే కాదు కదా. అలాంటప్పుడు మాట్లాడుకోవచ్చు. కలెక్టర్ గారు మాట్లాడాలి, మంత్రులు మాట్లాడాలి, ఎమ్మెల్యేలు మాట్లాడాలి. ఇది జరగవలసిన అవసరం ఉండే, కానీ అందరూ ఆ ఎన్నికల కోడ్ ఉంది అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోవడం అనేది ఇది కొంత బాధాకరం. ఇవాళ ఈ రోజుతో అయిపోయేది కాదు, భవిష్యత్తులో కూడా చాలా గొప్పగా నిర్వహించుకుంటాం. అయితే మనము వాస్తవంగా ఇవాళ దేశవ్యాప్తంగా 14 కోట్ల మందిగా ఉన్నాం. అంటే మనకు ఒక భాష ఉంది, గోర్బోలి. అది 8వ షెడ్యూల్లో చేర్చాలని మనము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇవాళ ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం ఏదైతే ఉందో అది పకడ్బందీగా అమలు కావాలి. చాలా సందర్భాల్లో బాధితులకు అది అన్యాయం జరగడం లేదు, అన్యాయానికి గురవుతున్నారు. కాబట్టి అది పకడ్బందీగా, అంటే ప్రభుత్వం చెప్తున్నది కానీ కింది స్థాయిలో అధికారులు కూడా దయచేసి ఆ సీరియస్నెస్ ను గుర్తించి అన్యాయం చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంది.